ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, మనకి వారాహి నవరాత్రులు వస్తున్నాయి. వారాహి నవరాత్రుల్లో ఏ రాశి వారు, ఏ లగ్నం వారు, ముఖ్యంగా లగ్నం నుంచి తీసుకోండి, ఏ లగ్నం వారు అమ్మవారిని ఏ రకంగా పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయి. అలా కాకుండా ఇప్పుడు నాకు రాశి నక్షత్రం ఏమీ తెలియదండి, తెలియనటువంటి వారు అసలు వారాహి అమ్మవారిని ఏ రకంగా పూజించాలి, వీడియో ఆఖరి వరకు చూడండి. అసలు వారాహి అమ్మవారిని పూజించడం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి, అసలు పూజించవచ్చా పూజించకూడదా, ఏ సమయంలో పూజించాలి, ఏ సమస్య ఉన్నటువంటి వారు ఏ రకమైనటువంటి నైవేద్యం పెట్టాలనేటువంటి విషయాలన్నీ కూడా నేను మీకు చెప్తాను. తులాలగ్నము తులారాశి తులవారికి గనక చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా వారాహి అమ్మవారిని ఏ రకంగా పూజించాలి. ఇంట్లో పటం పెట్టుకోవచ్చు, దాని గురించి ఏమి టెన్షన్ పడకండి. ఎందుకంటే మనలోని విశ్వంలో ప్రతి అణువణువున ఉంటుంది ప్రతి దేవతా స్వరూపం. ఆ అణువణువున ప్రతి దేవత ఉంటుంది, ఇది బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రతి దేవత ఉండకపోతే విశ్వం నడవదు, ఇది ట్రూ, గుర్తుపెట్టుకోండి. అయితే మీ వీడియో ఎండింగ్ వరకు చూస్తే ఈ వరాహ స్వామి వారి గురించి ఏమిటి, వారాహి అమ్మవారి గురించి ఏంటనేది చెప్పడం జరిగింది, మీకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్తో బాగా ఇబ్బంది పడుతున్నామండి, దానివల్ల నేను సమాజంలో తలెత్తుకోలేని స్థితి ఏర్పడింది, ధనం కోసం చాలా ఇబ్బంది పడిపోతున్నాను అనుకునేటువంటి వారు మీరు చేయవలసింది ఏమిటంటే, మొట్టమొదటిగా వారాహి అమ్మవారి పూజకి ముందు గణపతి మరియు వెంకటేశ్వర స్వామి, లేదా పూజ తర్వాత అయినా సరే వెంకటేశ్వర స్వామి చేసుకోవచ్చు, అందులో ఎటువంటి తప్పు లేదు. అలాగే మరికొంతమందికి కుటుంబ సభ్యులతో గొడవలు ఉండడం, లేదా జీవిత భాగస్వామితో, ఎందుకంటే మీకు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచార రీత్యా సప్తమ స్థానంలో ఉండేటువంటి కుజుడి మీద శని యొక్క దృష్టి ఉంది. కాబట్టి మీరు వారాహి అమ్మవారిని ఎలా పూజించాలి, వారాహి అమ్మవారి యొక్క పటం పెట్టుకొని అలంకరణ చేసి చక్కగా మీరు ఎర్రటి పుష్పాలు మరియు అదేవిధంగా కొన్ని చూడండి మంచి మంచి పత్రములు కూడా ఉంటాయి, పత్రములు, వీటితో మీరు కనుక పూజ చేసినట్లయితే మంచి ఫలితం వస్తుంది. మరియు దీంతో పాటు ప్రధానంగా ఎక్కువ ఖర్చులు అవుతున్నాయండి, ఫైనాన్స్ రావడం తక్కువ అవుతుంది, ఎందుకంటే రెండవ స్థానాధిపతి అయినటువంటి శని, కుజుడి మీద శని దృష్టి ఉంది, దాంతోపాటు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అనుకునేటప్పుడు ఈ వరాహి అమ్మవారి యొక్క పూజ చేసే ముందు మీరు గరికతో గణపతిని పూజించి చేసినట్లయితే ఆ యొక్క ఖర్చులు కూడా ఈ నవరాత్రుల్లో, ఎందుకంటే నవరాత్రుల్లో అమ్మవారి యొక్క శక్తి ఎక్కువగా ఉంటుంది ఒక్కొక్క సమయంలో. ఎందుకంటే ఇప్పుడే పెడతారు, ఇంకో రెండు నెలల తర్వాత, నెల తర్వాత ఉండొచ్చు కదా అంటే, పలానా ప్లాంటరీ పొజిషన్, పలానా మాసం వచ్చినప్పుడు పలానా అమ్మవారి యొక్క శక్తి అధికంగా ఉంటుంది. అందుకని ఈ శక్తి ముఖ్యంగా ఏంటంటే మీకు మీ యొక్క లగ్నానికంటే తులా లగ్నం కావచ్చు, తులా రాశి కావచ్చు, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ఎక్కువగా ఫైనాన్షియల్ గ్రోత్, ఫైనాన్షియల్ ఇబ్బందులు తగ్గించేలా చేస్తుంది. అయితే ఈ నవరాత్రులు కూడా నేల మీద నిద్రపోవడము, కాస్త బ్రహ్మచర్యం పాటించడము, మరియు అదేవిధంగా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయడం. ఇందులో ముఖ్యంగా మీకు శని వక్రిస్తున్నాడు అంటే సంతాన సంబంధించినటువంటి విషయంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క అష్టోత్తరాలు కానివ్వండి, అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం కానివ్వండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను ఇచ్చి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ షేర్ మార్కెటింగ్, ఎందుకంటే ఈ పంచమ స్థానాధిపతి శని ఎప్పుడైతే వక్రించాడో మీకు ముఖ్యంగా జాగ్రత్త పడవలసిన అంశం ఏమిటంటే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. 28వ తేదీ నుంచి ఒక 4.5 నెలల పాటు జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వివాహ సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు మనీ ఎవరికైనా మీ జీవిత భాగస్వామికి తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇచ్చేటువంటి విషయాలు కూడా జాగ్రత్తగా ఉంటూ, ముఖ్యంగా మీరు గూడాన్నాన్ని నైవేద్యంగా పెడుతూ అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం మరియు అమ్మవారికి అక్కడ నివేదించేటువంటి, అంటే ఏదైనా వస్త్రంగానే ఏదైనా చేసేటప్పుడు ఎర్రటి వస్త్రాన్ని అక్కడ కనుక మీరు పెట్టినట్లయితే, ఎర్రటి వస్త్రం ధరించి మీరు కనుక ఉపాసన చేసినట్లయితే మరింత మంచి ఫలితాలు వస్తాయి. చాలామందికి సంశయం ఏంటంటే ఇంట్లో పటం పెట్టుకోవచ్చా వారాహి అమ్మవారిది? దీనికి మీకు ఒక విషయం చెప్తాను. వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. సప్తమాతృకలను మనకు ఉంటారు. అదేవిధంగా మనకి వరాహి అమ్మవారు ఎవరైతే ఉన్నారో అది ఎవరికి సంబంధించింది అంటే వరాహస్వామి యొక్క శక్తి అనమాట. వారాహి అంటే ఎవరి జన్మజాతకంలో అయినా కుజుడు స్థితి బాగాలేదనుకోండి, అంటే మార్స్ బాగా పాడైపోయాడు, అప్పుడు ఏమవుతుంది? యాక్సిడెంట్స్ అవ్వడము, భూ సంబంధించిన వివాదాలు ఉండడము, లేదా అన్నదమ్ములతో గొడవలు ఉండడము, లేనట్లయితే శక్తిహీనతగా ఉండడము, లేదా బీపీ లెవెల్స్ బాగా పెరగడము, మరియు మీకు చిన్న చిన్న విషయాలకి గొడవలు అయిపోవడం, ఇంట్లో ప్రతిదీ కూడా కష్టతరంగా సాగుతూ ఉంది. చాలామంది అంటుంటారు చూసారా, అబ్బా నా లైఫ్ ఏంటోనండి, ప్రతిదీ కష్టంగానే ఉంది, చిన్నప్పటి నుంచి కూడా ఏదీ నాకు సునాయాసంగా దక్కలేదు అంటూ ఉంటారు. అంటే దాని అర్థం ఏమిటి? మీకు మీ జన్మజాతకంలో కుజుడి యొక్క స్థితి పాడైపోయింది. వీటన్నిటినీ కూడా ఈ యొక్క ఇబ్బందుల నుంచి ఫస్ట్ తొలగిస్తుంది అమ్మవారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలా వద్దా అనేటువంటి సంశయం మొట్టమొదటిగా తీసేయండి. ఎందుకంటే మనలోనే సమస్త దేవతలు ఉంటారు. మనలో కంప్లీట్గా ఈశ్వరుడు దగ్గర నుంచి, విష్ణువు దగ్గర నుంచి, అమ్మవారి యొక్క ఏవైతే అవతారాలు అన్నీ కూడా మనలో ఉంటాయి, అన్ని శక్తులు మనలో ఉంటాయి. బ్రహ్మాండము పిండాండం అంటారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే మనము తెలియకుండానే చిన్న చిన్న దోషాలు చేస్తూ ఉంటాం ప్రతిరోజు కూడా. సూర్యోదయం అయిన తర్వాత మలమూత్ర విసర్జనలు చేయడం, అదేవిధంగా ఒక్కొక్కసారి సందర్భం లేకపోయినా సరే ఏదో ఒక మాట మాట్లాడడం, అబద్ధం చెప్పడం, ఇట్లాంటి ఇవన్నీ చాలా పెద్ద పెద్ద దోషాలు. అసలు అటువంటివన్నీ మనం మర్చిపోయి ఇంట్లో ఫోటో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, పూజించవచ్చా పూజించకూడదా అనేటువంటి పిచ్చి పిచ్చివన్నీ మనం ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి పొరపాటును కూడా మీరు అమ్మవారు అది అనే భావంతోనే చూడండి. కానీ ఇదొక, ఎందుకంటే లలిత అమ్మవారి దగ్గర వారాహి మరియు శ్యామల అమ్మవారు ఇద్దరూ ఉంటారు.
ఈ యొక్క వారాహి అమ్మవారి పూజిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే ముఖ్యంగా స్థిరత్వం అనేటువంటిది పెరుగుతుంది. స్టెబిలిటీ అంటారు చూసారా. కొంతమంది అంటుంటారు, ఏమండి మా పిల్లవాళ్ళు ఎందుకో మా అబ్బాయి లేదా మా అమ్మాయి కుదురుగా ఉండట్లేదండి. కుదురునిస్తుంది, కుదురునిచ్చేటువంటి అమ్మవారు వారాహి అమ్మవారు. అలాగే రెండవది ఏంటంటే, నేను ఉద్యోగంలో ఒక దగ్గర స్థిరంగా ఉండలేకపోతున్నానండి, మాటి మాటికి మారిపోవాల్సి వస్తుంది. అది ఎందుకు జరుగుతుంది? మీ జన్మజాతకంలో దశమ స్థానము అంటారు, అంటే వృత్తి స్థానాధిపతి కనుక చర రాశి సంబంధం కానీ చర గ్రహాలతో సంబంధం కానీ కలిగినప్పుడు ఏమవుతుంది, ఒక దగ్గర కుదురుగా ఉండలేరు. ఒక 6 నెలలు ఒక దగ్గర చేస్తే వెంటనే మానేసి మళ్ళీ ఇంకో దగ్గర షిఫ్ట్ అవ్వడం, లేకపోతే ప్లేసులు మాటి మాటికి మారడం. అది సింగిల్గా బ్యాచిలర్గా ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, కానీ ఒక ఫ్యామిలీతో ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళ పిల్లల చదువుల విషయంలో కానీ లేకపోతే ఇన్సెక్యూరిటీ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేటువంటి తొలగిస్తుంది, మనిషిలో ఉండేటువంటి చంచలత్వాన్ని తగ్గిస్తుంది వారాహి అమ్మవారు. అదేవిధంగా చూడండి, దారిద్ర నాశనము చేస్తున్నట్టు అమ్మవారు. అయితే ఈ అమ్మవారి యొక్క పూజ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయంలో అంటే అసుర సంధ్య సాయంత్రం తర్వాత చేయాలి వారాహి అమ్మవారు. చక్కగా పటం పెట్టుకొని మీరు పుష్పాలతో కానీ అక్షింతలతో కానీ లేనట్లయితే కుంకుమతో కానీ పసుపుతో అయినా గంధంతో అయినా సరే అమ్మవారిని పూజించవచ్చు. ఇక్కడ ఒక్కొక్క ఇబ్బందికి ఒక్కొక్క నైవేద్యం పెట్టవచ్చు. అంటే అలాగా హ్యాపీనెస్ లేదు పాయసాన్నం, అంటే లైఫ్లో ఒక స్వీట్నెస్ లేదు పాయసాన్నం పెట్టాలి. లేదంటే మేము శని ప్రభావంతో చాలా ఇబ్బంది పడుతున్నాము, గూడాన్నము బెల్లంతో చేసినటువంటి నైవేద్యం పెట్టండి. అలా కాదండి మేము గురుబలం లేక మాకే పనులు అవ్వట్లేదు, మీరు పసుపు అన్నము హైద్ర అన్నం అంటారు, అంటే పసుపుతో తయారు చేసినటువంటి పులిహోర లాంటిది పెట్టవచ్చు. అదేవిధంగా మానసికమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నాము, చలివిడి నైవేద్యంగా పెట్టండి. అలాగే శత్రుపీడ పోవాలి, శత్రువులతో బాగా ఇబ్బంది ఉందండి మాకు అనుకున్నప్పుడు రకరకాల ఆకులు రకరకాల పుష్పాలతో పూజ చేస్తారు. ఆ రకంగా ఏంటంటే మీకున్నటువంటి సమస్యని అమ్మవారికి చెప్పుకొని చేయాలి. అయితే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఏం చెప్తారంటే ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు. ఎందుకు చెప్తారు అలాగా అంటే ఇవన్నీ దేవతా స్వరూపాలు ఎలాంటివంటే తొందరగా ఫలితాన్ని ఇచ్చేటువంటివి. ఒక ఎనర్జీ మన దగ్గర ఉన్నప్పుడు అయితే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. సరైనటువంటి అవగాహన లేనటువంటి ఒక వ్యక్తికి, అంటే చిన్న పిల్లవాడికి ఎవరికి గన్ ఇవ్వం మనం, ఎందుకు వాడు ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తాడు. ఆ బుల్లెట్ వెళ్ళి అది మంచివాడా చెడ్డవాడా సంబంధం లేకుండా వాడిని కాల్ చేస్తుంది ఆ బుల్లెట్ వెళ్ళి. అప్పుడు ఏం చేస్తారు, ఎవరికి పడితే వాళ్ళకి వెపన్స్ ఇవ్వకూడదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి ఆ గన్ను కావచ్చు కత్తి కావచ్చు ఇవ్వం. అలాగే ఈ యొక్క శక్తి దేవతల యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే ఎవరైనా ఉపాసన చేసేటప్పుడు వాళ్ళల్లో గనక కామక్రోధాది వికారాలు ఏవైతే ఉంటాయో వాటిని అదుపులో పెట్టుకునేటువంటి శక్తి లేనప్పుడు ఎవరి మీదైనా వీళ్ళు కోప్పడ్డప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు, ఉపాసన చేసే వాళ్ళకి కూడా మంచిది కాదు. అంటే ఇద్దరికి దెబ్బ కొడుతుంది అది. అందుకని పూర్వం గురువులు ఏం చేసేవాళ్ళంటే, ఈ వ్యక్తిలో స్థిరత్వం ఉంది, మానసికంగా బాగా పరిపక్వత చెందారు, ఇతను ఎటువంటి కామక్రోధాది వికారాలకి లొంగడు అనుకునేటువంటి వ్యక్తికి మాత్రమే ఈ యొక్క వారాహి సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి ఏదైతే మంత్ర సంబంధం ఉంటుందో ఆ మంత్రాన్ని ఇవ్వడం కానీ బీజాక్షరాలతో ఇవ్వడం కానీ చేసేవారు. ఒక దాదాపుగా సంవత్సరం, 2 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడా పరిశీలించ చేసేవారు. శిష్యుడిని పరిశీలన చేసి అప్పుడు ఇచ్చేవారు, అప్పటి వరకు ఇచ్చేవారు కాదు. ఇవాళ రేపు ఉండేటువంటి కాలంలో అందరికీ ఇచ్చేస్తున్నారు. అందుకని ఎవరు పడితే వారు చేయకూడదు అంటూ ఉంటారు. అంటే ఏమిటి, ఒక వ్యక్తికి ఒక వెపన్ ఇచ్చినట్టే వారాహి చేసుకుంటున్నారంటే. మీరు ఏదో అనవసరమైనటువంటి కోపాలతో ద్వేషాలతో ఇంకోళ్ళ మీద చేసినప్పుడు అది వాళ్ళకి మంచిది కాదు, చేసే వాళ్ళకి మంచిది కాదు. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకుని, వారాహి చేయాలి అని అనుకున్నప్పుడు మీరు విశ్వంలో భగవంతుణ్ణి పూజించడం తప్పితే మరొకటి లేదు. అనవసరమైన కామము, అనవసరమైన క్రోధములు, అనవసరమైనటువంటి విద్వేషాలకి నేను గురవ్వకూడదు. ఇలా ఉన్నట్లయితే నేను చేసేటువంటి ఉపాసన ఏదైతే ఉందో వారాహి ఉపాసన నాతో పాటు వంశానికి కూడా ఇబ్బంది ఇస్తుంది. కాబట్టి నేను ఇటువంటి వేటికి నేను గురి అవ్వకుండా ప్రశాంతంగా నేను అమ్మవారి సాధన చేయడం కోసమే నా యొక్క జీవితాన్ని ఉంది అనేటువంటి భావనతో వారాహి చేయండి. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మీ వంశాభివృద్ధి జరుగుతుంది, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోగలుగుతారు. మీరు ఏదైతే సంకల్పం అనుకుంటారో, మీరు ధర్మబద్ధంగా మీరు ఏదైతే అనుకుంటారో అది ఖచ్చితంగా అమ్మవారు ఇస్తుంది మీకు. శ్రీమాత్రే.